ఏమండి, వివాహ బంధం అంటే ఏదో కొన్నేళ్ళు అగ్రిమెంట్ చేసుకునేది కాదండి. ఏక శరీరం అంటే ఒక శరీరాన్ని విడదీయడం సాధ్యమవుతుందా? మీరే చెప్పండి. నా శరీరాన్ని విడదీయాలంటే జరుగుతున్నది ఏంటంటే నన్ను చంపడమే. ఒక శరీరాన్ని విడదీయడం అంటే చంపేయడమే, హత్యది. ఇరువురు భార్యాభర్తలు విడిపోవడం అంటే హత్యతో సమానం. ఏక శరీరమైన ఒక స్త్రీ పురుషుడు విడిపోకూడదు, అది దేవుడు రాయించాడు. దేవుడు జతపరిచిన వారిని మనుష్యులు వేరుపరచకూడదు. పైగా పరిత్యాగ పత్రిక యెహోవాకి అసహ్యం అని రాశాడు. మలాకీ గ్రంథం 2వ అధ్యాయం మీరు చదువుకున్న తర్వాత. ఏమండి, వివాహ బంధం ఏర్పరిచి బ్రతుకు కాలమంతా ఒకే స్త్రీతో పురుషుడు, ఒకే పురుషునితో స్త్రీ, వారి కలయికలో వారి సంసార జీవితంలో బిడ్డలు, ఆ బిడ్డలను జాగ్రత్తగా పెంచే బాధ్యతలు ఒక కుటుంబంగా ఎందుకు ఏర్పరిచాడు? దీని వెనక వయస్సులో వచ్చిన కోరికలు మాత్రమే కనబడడం లేదే, ఇంకేదో చాలా బలమైన కారణాలు ఉన్నాయి. దేవుడు అందుకే ఏర్పరిచాడు. ఆ వివాహ బంధాన్ని కట్టడి చేశాడు. జంతువులకు ఇచ్చినట్టుగా ఫ్రీడమ్ ఇవ్వలేదు. ఆ వివాహ బంధంలో ఒకే భార్య, ఒకే భర్త, ఒకే పురుషునికి భార్య బద్ధురాలై ఉండాలి, ఒకే భార్యకు పురుషుడు బద్ధుడై ఉండాలి. దీని వెనక ఆయనకున్న సంకల్పం ఏంటో ఆలోచించాలి తప్ప మన మట్టి మైండ్లతో ఆలోచించకూడదు. చదువుదాం లేఖనాల నుంచి.